ఏ అనుభూతి చెందకుండా, ఏ అనుభవం సంపాదించకుండా ఈ మానవ జన్మ వృధా చేసుకోవద్దని చెప్తుంది శాస్త్రం. నీవు పుట్టావు, స్త్రీ తత్వంలో పుట్టావా, పురుష తత్వంలో పుట్టావా, ఏ తత్వంలో పుట్టినా పర్వాలేదు, కానీ స్త్రీగా పుట్టిన తర్వాత స్త్రీ తత్వాన్ని అనుభవం చెందావా, అనుభూతిని చెందావా? పురుష శరీరంలోకి వచ్చిన తర్వాత పురుషతత్వాన్ని అనుభవం చెందేవా, అనుభూతి చెందేవా? స్త్రీ జన్మలో ఆనందంగా ఉన్నావా, పురుష జన్మలో ఆనందంగా ఉన్నావా, లేవా? అసలు నువ్వు ఆనందాన్ని పొందడానికే, ఆ తత్వాన్ని అనుభూతి చెందడానికే స్త్రీగా జన్మించావు లేదా పురుషుడిగా జన్మించావు. ఈ రెండాటిని నువ్వు ఏ జన్మ ఎలా జన్మెత్తినా కానీ ఆ జన్మలో ఆ తత్వంతో నువ్వు అనుభూతి చెందకుండా, ఆనందం పొందకుండా శరీరాన్ని వదిలేస్తే మరలా అదే ఆనందం పొందడానికి, అదే అనుభూతి చెందడానికి మరలా జన్మిస్తావు. స్త్రీగా పుట్టిన వ్యక్తి అంటుంది, ఛీ ఎదవ జన్మ, ఎదవ జన్మ, నెల నెల నాకు ఇబ్బందే, ప్రెగ్నెన్సీ వస్తే ఇబ్బందే, డెలివరీ వస్తే ఇబ్బందే, ఈ కుటుంబానికి సాకిరీ చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఛీ పురుషుడి జన్మ సూపర్, మగవాడిగా పుట్టినంత ఆనందం కూడా లేదురా బాబు అనుకుంటుంది స్త్రీ. పురుషుడు అనుకుంటాడు, ఛీ ఎదవ జన్మ, నా జన్మ గాడిద జన్మ అయిపోయింది, ప్రొద్దున్న లెగితే సాయంత్రం వరకు కష్టపడడమే జీవితం అయిపోతుంది, ఈ స్త్రీని పోషించడమే నా జీవితం అయిపోతుంది, ఈ బిడ్డల్ని పోషించడమే నా జీవితం అయిపోతుంది, నా జీవితం హారత కర్పూరంలా కరిగిపోతుంది, నా రక్తం దారబోసేస్తున్నాను వీళ్ళ కుటుంబం కోసం అనుకుంటాడు. ఫస్ట్ పెళ్ళైన తర్వాత కలిసినప్పుడు చాలా చక్కగానే ఉంటుంటారు. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఈ కుటుంబానికి సరిచేయడం కోసం స్త్రీ బాధపడిపోతుంది, కుటుంబాన్ని సరిచేయడం కోసం పురుషుడు బాధపడిపోతాడు. ఈ జన్మలో ఉంటే ఆ జన్మ బాగుంది అంటాడు, ఆ జన్మలో ఉంటే ఈ జన్మ బాగుంది అంటాడు. ఇక్కడ లాస్ట్కి వచ్చేటికి ఏ జన్మ లేకుండా పోతుంటుంది. ఆ జన్మలోమో పురుష జన్మ కావాలని కోరుకున్నావు, అదే జన్మలోనేమో స్త్రీ జన్మ కావాలని కోరుకున్నావు. నీవు కోరుకున్న విధంగానే నీకు జన్మలు వచ్చినాయి. మళ్ళా ఈ జన్మలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇది బాగాలేదంటాను. ఇలాగా జనన మరణ చక్రంలో పడిపోతున్నాడు జీవుడు. జీవుడు జనన మరణ చక్రంలో పడిపోతున్నాడు. దీన్ని సంసారం అంటారు. ఏమంటారు? సంసారము అంటారు. సంసారం అంటే మనం అనుకుంటాము కుటుంబము, భార్య, భర్త, పిల్లలు, సంసారము. ఇది బాహ్య సంసారం, ఇది ఓకే, మామూలు మనం ప్రామాణికంగా మాట్లాడుకోవడానికి. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే సంసారం అంటే జన్మ మృత్యు జరా వ్యాధిలో పడిపోవడమే సంసారము. ఇది ఒక దుఃఖము, ఇది ఒక దుఃఖము.
ఆత్మ కడుపులోకి వచ్చిన తర్వాత 9 నెలల్లో హాయిగా ఏమి ఉండదు. మురికి కోపంలో మలమూత్రాదుల్లో కొట్టుకుంటుంది, మలమూత్రాదుల్లో కొట్టుకుంటుంది. ఎందుకు వచ్చిన జన్మరా బాబు, ఎందుకు వచ్చాను రా ఈ గర్భంలోకి అనుకుంటుంది. మహాయాతన. అప్పుడు అనుకుంటుందట, మరలా ఈ జన్మలో మరలా నేను భూమి మీద రాకూడదురా బాబు, అనుకోకుండా వచ్చేసాను, ఎందుకంటే ఈ మలమూత్రాల్లో నేను పడి చచ్చిపోతున్నాను అనుకుంటుందట. బయటకు వచ్చిన తర్వాత మర్చిపోతుంది. అప్పుడు అనుకుంటుంది అనమాట, తండ్రి నేను చేసిన కర్మల ఫలితంగా నన్ను జన్మ మృత్యు జరావ్యాధిలో పడేసేవు, ఈ మలమూత్రంలో పడేసేవు, నేను ఉండలేకపోతున్నాను, నన్ను బయటికి లాగే, లేకపోతే నన్ను తీసుకెళ్ళిపో, నన్ను బయటికి లాగే నన్ను తీసుకెళ్ళిపో అని బాధపడతట. మరలా జన్మ ఎత్తకూడదురా, ఈ జన్మ తీసుకున్నందుకు గాను ఈ జన్మలోనే నేను ఆత్మానుభూతి పొంది నేను ఏదైతే ఆనందం పొందాలనుకుంటున్నానో ఆనందం పొంది, ఏదైతే తప్పులు చేసినా ఆ తప్పులు సరి చేసుకుని నేను హాయిగానే దగ్గరికి వచ్చేస్తాను. ఇలాంటి నరక కూపంలో నేను ఉండను లోపల అనుకుంటుందట. బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత చిన్న బాల్యంలో మళ్ళీ తిరిగేస్తుంది, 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 తిరిగేస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ యవ్వనం వచ్చింది. ఆ యవ్వనం ఆనందం పొందేసింది. తర్వాత మొదలవుతుంది అసలు వాదంతా. అప్పుడు అనుకుంటుంది మళ్ళీ మళ్ళీ అనుకుంటుంది, ఇక్కడ మళ్ళీ మొదలైంది, చీ ఎదవ జన్మ ఎందుకు వచ్చాను ఈ జన్మలోకి అనుకుంటుంది. స్త్రీ అయితే స్త్రీ, పురుషుడు అయితే పురుషుడు. కావాలని తీసుకున్న తర్వాత మళ్ళీ ఎదవ జన్మ ఏంటి? కావాలని తీసుకున్న తర్వాత చెడు సంసారం ఏంటి? ఎదవ సంసారం ఏంటి? కావాలని నేను ఈ భర్తను కట్టుకున్నాను, కావాలని ఈ భార్యని కట్టుకున్నాను, కావాలని బిడ్డలు కన్నాను. పూర్వం రోజుల్లో ఒక 150-200 సంవత్సరాల క్రితము అసలు ఈ తండ్రి స్త్రీని చూపించేవాడు కాదు. పదరా నీకు పెళ్లి చేస్తున్నాను అని, పదరా నీకు పెళ్లి చేస్తున్నాను అని చెప్పి తీసుకెళ్ళిపోయి పిల్లల్ని చూపించేసి అక్కడే కట్టేస్తాడు, కట్టించేస్తాడు తాళిని. ఒక అమ్మాయిని చూపించేవాడు కాదు. అమ్మాయి నీకు వివాహం చేస్తున్నాను అని పురుషుని దిగి వచ్చేసి పెళ్లి చేసేవారు. అసలు ఆ స్త్రీ అందంగా ఉంటుందా, అందవికారంగా ఉంటుందా, ఈ పురుషుడు సౌష్ఠ్యంగా ఉంటాడా, లేదంటే వ్యాధిగ్రస్తుడా అని చూసేవారు కాదు. స్త్రీ పురుషుడు పెళ్లి చేసుకుని హాయిగా ఉండేవారు. ఇప్పుడు అలా కాదు. పెళ్లి చూపులు 100, పెళ్లి చూపులు 200, చూసాము, డిగ్రీ గిగ్రీ అన్నీ, ఓ అర్హత ఇర్హత, ఓ శాలరీ గిలరీ, డబ్బు అన్నీ చాలా బాగున్నాయి, అన్ని చూస్ చేసుకుంటున్నాం. మళ్ళీ జాతకాలు, ఇదివరకు జాతకాలు ఉండేవి కావు. ఇటు 7 తరాలు అటు 7 తరాలు చూసేవారు. ఇటు 7 తరాలు అటు 7 తరాలు సరిగ్గా ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకునేవారు. ఇప్పుడు అలా కాదు, 7 తరాలు లేవు, అది ఒక తరమే లేదు. జాతకాలు, డిగ్రీలు, అర్హతలు అన్నీ చూసుకుని మొహం అందం గిందం అన్ని చూసుకుని పెళ్లి చేసుకుంటున్నాం. చేసుకున్న తర్వాత మళ్ళా నువ్వు బాగాలేదు, నువ్వు బాగాలేదు, నాకీ జన్మ వద్దు, నాకీ జన్మ వద్దు, ఇది బాధపడుతున్నాం కాదు. ఇలా నిరంతరం నువ్వు కొట్టుకున్నంతసేపు నీకు మరలా జన్మ వస్తుంది. ఒక్క జన్మ కాదు, ఎన్నిసార్లు అయితే అనుకుంటావో అన్నిసార్లు అన్ని జన్మలు వస్తాయి. నువ్వు చేసే వృత్తి, వ్యాపార, ఉద్యోగాలు అనుభూతిని, ఆనందాన్ని పొందకుండా ఆ వృత్తి చీ ఎదవ వృత్తి, చీ ఎదవ జీతము, చీ ఎదవ జాబు, చీ ఎద వ్యాపారం అనుకునేంత వరకు కూడా నువ్వు కావాలన్న వ్యాపారం పెట్టుకున్నావు, కావాలన్న వృత్తిలోకి వెళ్ళావు, కావాలన్న ఉద్యోగంలోకి వెళ్ళావు, <clears throat> దీన్ని ఎంతగా అయితే నువ్వు దూషిస్తూ కూర్చుంటావో అందులో అనుభవం పొందేంత వరకు నువ్వు బయట రాలేవు. మళ్ళా జన్మలెత్తేస్తుంది. ప్రతిదీ ప్రతి క్షణము నువ్వు రిలీజ్ చేసే థాట్ నీకో జన్మ, గుర్తెట్టుకోండి. ఒక జన్మ అని చెప్పడానికి లేదు, నువ్వు చేసే ప్రతి థాట్ ఈ జన్మలో ఫుల్ఫిల్ అయిపోయేవాళ్ళ. ఫుల్ఫిల్ అవ్వకపోతే మళ్ళా జన్మలు వస్తాయి నీకు. అదే విషయం. అంటే ఒక 2.5 గంటలో సినిమా చూసేసాం మనం. స్టార్టింగ్ టైటిల్ కాంచి ఎండ శుభం కార్డు వరకు మన సినిమా చూసేయాలి. లేకపోతే డైలీ సీరియల్లో ఉంటుంది మన జీవితం, మన జన్మలో. అంటే ఈ 2.5 గంటల్లోనే మొత్తం సినిమా పూర్తి అయిపోవాలి, లేకపోతే డైలీ సీరియల్. అలాగే ఈ జీవితంలో మనం పూర్తిగా అనుభూతి చెందాలి, పూర్తిగా ఆనందం చెందాలి. ఆ స్త్రీ జన్మ, ఇంతకంటే ఇంకా జన్మ ఏంటి, ఆహా ఇది కదా జన్మ. స్త్రీగా పుట్టాను కాబట్టే కదా నా భర్తకి సేవ చేసుకుంటున్నాను, నా బిడ్డలకి సేవ చేసుకుంటున్నాను, నా అత్తమామలు సేవ చేసుకుంటున్నాను, ఇంతకంటే గొప్ప జీవితం ఇంకేముంటుంది? ఆ పురుష జన్మ, భార్యని సుఖనిస్తున్నాను, బిడ్డలు సుఖనిస్తున్నాను, తల్లిదండ్రులు చూసుకుంటున్నాను, నేను అత్తమామలు గౌరవిస్తున్నాను నేను, ఆహా ఇది కదా జీవితం, ఇంతకంటే జీవితం ఏముంటుంది, ఇది కదా పురుషతత్వం అంటే. ఇంకిందులో నేను ఆనందం పొందేదే ఉంది, కొత్తగా ఆనందం పొందేదే ఉంది, ఆహా ఇదే జీవితం. ఈ స్థితిలో ఉండగలిగిన వ్యక్తి ఆత్మోన్నతికి దగ్గర అవుతాడు. కొంతమంది వైరాగ్యం వచ్చి సంసారం వదిలేస్తారు, గొడవలు వచ్చి సంసారం వదిలేస్తారు, వారు ఆనందాన్ని పొందలేరు, ఆనందాన్ని పొందలేరు. సన్యాసులు కలిసిపోతారు, వారు ఆనందాన్ని పొందలేరు, హాయిగా జీవించలేరు. ఈ క్యాస్ట్ బాగుంది అనుకుంటారు, ఆ క్యాస్ట్ బాగుంది అనుకుంటారు, ఆ క్యాస్ట్ బాగుంది అనుకుంటారు, ఈ క్యాస్ట్ బాగుంది అనుకుంటారు, ఆ క్యాస్ట్లో రాయితీలు బాగా వస్తుంది అనుకుంటారు, ఈ క్యాస్ట్లో రాయితీలు బాగా వస్తున్నాయి అనుకుంటారు.
అంటే ఆ రాయితీల కోసం మళ్ళీ ఆ క్యాస్ట్లు బాగున్నాయి అనుకుంటారు. అంటే ఆ క్యాస్ట్లో మళ్ళీ వెళ్ళిపోతారు వీళ్ళు. అక్కడ ఆ జన్మ ఎత్తిన తర్వాత ఆ క్యాస్ట్లో ఏం జరుగుతుందో, ఈ కులం బాగుందంటే ఆ కులము, ఆ కులం బాగుందంటే ఈ కులము, ఈ మతం బాగుందంటే ఆ మతము, ఆ మతం బాగుందంటే ఈ మతము. నీవు ఎంచుకున్నదే జీవితము. ఆ కులంలో, ఆ మతంలో, ఆ కుటుంబంలో, ఆ సంసారంలో, ఆ జనాల మధ్య, ఆ వృత్తి, ఆ ఉద్యోగము, ఆ వ్యాపారం నువ్వెంచుకున్నదే. నువ్వెంచుకుంది ఏది రాదు. కాబట్టి నువ్వు ఆనందంగా జీవించాలి. జీవిస్తూ ఆత్మోన్నతి సాధించడానికి నీవు ప్రణాళికలు వేసుకోవాలి. ఇది జన్మ ఎత్తినందుకు ఫలం.
వినపడతలేదు.
మనం అనుకున్న ప్రతిదీ కూడా ఒక జన్మలాగా మారిద్దా?
ఒక జన్మలా మారద్దని చెప్పట్లేదు. మీరు అనుకున్నది ప్రతిదీ ఈ జన్మలో పూర్తయిపోతే ఓకే, పూర్తి అవ్వకపోతే మళ్ళీ జన్మ తీసుకుంటారు మీరు తర్వాత.
ఉమ్. దానికోసం.
ఆ తర్వాత ఆ జన్మలో మళ్ళీ ఇంకేమనుకుంటారో.
ఉమ్.
ఇప్పుడు 1,00,000 రూపాయలు అప్పు చేశారు. ఆ 1,00,000 రూపాయలు అప్పు తీర్చేంత వరకు మళ్ళీ అప్పు చేయకుండా ఉంటే ఆ అప్పు తీరిపోతుంది. ఆ 1,00,000 రూపాయలు అప్పు తీరేలోపు ఇంకో మీరు 10 లక్షలు అప్పు చేస్తే ఈ 1,00,000 తీర్చాలి, చేసిన ఆ 10 లక్షలు కూడా తీర్చాలి. అవన్నీ కలిపి ఈ జన్మలోనే పూర్తి చేస్తే సరే సరే, లేకపోతే మళ్ళా ఈ పీరియడ్లోనే పూర్తి చేస్తే సరే సరే, లేకపోతే మరలా ఇంకో పీరియడ్లో మళ్ళీ తీర్చేస్తుంది.
ఇప్పుడు ఈ జన్మలు ఈ ఈ ఈ ఈ యుగంలోనే అయిపోతాయా? త్రేతాయుగం, కలియుగం, ద్వాపరయుగం వాటిలో ఉంటాయా?
త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, సత్యయుగం అన్నీ వదిలేయండి. అసలు ముందు ఈ యుగం గురించి చూసుకోండి మీరు. అవన్నీ ఉన్నాయో లేవో నాకు తెలియదు, మీకు తెలియదు, మనకు అవసరం లేదు, అవి అవసరం లేదు. ఈ జన్మలో ఇప్పుడు చూసుకోండి మనం. ఇక ముందు జన్మ గురించి మనకు అవసరం లేదు, అయిపోయిన జన్మ గురించి మనకు అవసరం లేదు, ఇక ముందు ఉండవలసిన కాలం గురించి మనకు అవసరం లేదు, అయిపోయిన కాలం గురించి మనకు అవసరం లేదు. ఇప్పుడు ఈ కాలంలో ఇక్కడ ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా జీవించాలో ఆలోచించుకోవాలంతే.
జన్మలు అనే దానికి ఇప్పుడు ఈ యుగంలోనే మళ్ళీ పుడతామా అనేది నా డౌట్.
ఈ యుగంలోనే పుడతారో ఇంకా ఏ యుగంలో పుడతారో మీకు తెలియదు, నాకు తెలియదు. దానికి ఆధారాలు ఏమీ లేవు.
ఒక్కటే ఆధారం. ఇదే మొదటి జన్మ, ఇదే ఆఖరి జన్మ అయితే కనుక ఆనందకరమైన జీవితం ఉండాలి. ఉందా? లేదు. ఎందుకు? ఈ ప్రశ్నకి ఆన్సర్ మనకి ఇప్పుడు ఇక్కడ ఎలా? ఈ ప్రశ్నకి ఆన్సర్. నేను అనారోగ్యంతో ఉన్నాను, ఎందుకున్నాను? ఆర్థిక ఇబ్బందులతో ఉన్నాను, ఎందుకున్నాను? ఇంట్లోని ఎదురుని గొడవలతో ఉన్నాను, ఎందుకున్నాను? ఆత్మోన్నతి చెందించలేని వ్యక్తిగా జీవిస్తున్నాను గాడిదలాగా, ఎందుకున్నాను? ఈ క్వశ్చన్కి ఆన్సర్ నాకు రావాలంతే.
ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు నేను అనారోగ్యంతో ఇప్పుడు జన్మ తీసుకున్నాను. ఈ అనారోగ్యం తగ్గలేదు. ఈ మళ్ళీ తగ్గలేదు కాబట్టి వచ్చే జన్మ మళ్ళీ ఎత్తి అనారోగ్యం కోసం మళ్ళీ ట్రై చేయాలా?
కాదు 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 కాదు. ఈ అనారోగ్యం వచ్చింది ఎందుకు? నేను పూర్వజన్మలో చేసిన పాపానికి అనుగుణంగా ఈ అనారోగ్యం వచ్చింది. దీన్ని ఆనందంగా అనుభవించేయాలి.
హుహు.
ఛీ అదవ అనారోగ్యం, ఛీ అదవ అనారోగ్యం, ఛీ అదవ అనారోగ్యం కాదు. ఆనందంగా జీవించేస్తే ఆ రోగంతో ఆనందంగా జీవిస్తూ చేసిన తప్పుకు పనిష్మెంట్ ఇచ్చినందుకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటే ఇక్కడ నువ్వు చేసిన తప్పుకు పనిష్మెంట్ ఒప్పుకున్నావు.
హ్మ్.
లేదు శిక్ష ఇచ్చిన దాని గురించి జడ్జిని కానీ, అంటే భగవంతుని కానీ, శిక్ష అంటే ఈ అనారోగ్యాన్ని కానీ దూషించుకుంటూ ద్వేషించుకుంటూ ఉంటే నువ్వు మరలా అదే అనారోగ్యంతో ఉండాల్సిందే. దానికి పనిష్మెంట్ నీకు రాలేదు. ఎందుకంటే ఒక తప్పు చేసినందుకని జైల్లో పెట్టినందుకు కానీ ఆ జైల్లో ఆ శిక్షలో ఆనందంగా నువ్వు జీవించేస్తే సరే సరే. ఆ జైల్లో జీవించకుండా పారిపోవడం ట్రై చేస్తే మళ్ళా నిన్ను పట్టుకుంటారు, మళ్ళా నిన్ను కోర్టులో పెడతారు, నీకు మళ్ళీ శిక్షను పొడిగిస్తారు.
హ్మ్.
యాజ్ it is ఇది కూడా అంతే. అలా అని చచ్చిపోయేంత వరకు ఈ జబ్బుతోనే జీవించేలా ఏమో. నువ్వు ఎంతగా వినండి, నువ్వు వినండి,
అవును గురూజీ. ఈ బాధలు ఎలా జీవిస్తాము? ఎలా సుఖంగా ఉంటాము ఇప్పుడు?
అదే చెప్తున్నానండి.
ఈ అనారోగ్యంతో ఈ అనారోగ్యాన్ని మనం ఎలా యాక్సెప్ట్ చేస్తాం మనము?
ఎందుకు యాక్సెప్ట్ చేయకూడదు? ఎందుకంటే అది మనం చేసిన తప్పుకు అనుగుణంగా వచ్చింది కదా అనారోగ్యము. ఈ జన్మలో చేసిన కాదు,
హ్మ్. సరే మీరన్నట్టుగా ఉంది అనుకుందాం కాసేపు. ఇది నిద్ర అనారోగ్యం ఉంది. హార్ట్ అనారోగ్యం ఉంది. అయి వాటిని అనుభవిస్తా ఇది నాకు దేవుడిచ్చాని వాటిని ఎట్ట సంతోషిస్తాం మనము అనేది నా డౌటు.
ఇది దేవుడిచ్చింది కాదు. అసలు విషయం మర్చిపోతున్నారు.
హ్మ్.
ఇది దేవుడిచ్చింది కాదు, మీరు తెచ్చుకున్నది.
హ్మ్.
మీ కుటుంబం కోసం మీరు అప్పు చేసుకున్నారు, మీరు తీర్చుకోవాల్సిందే. దేవుడు అప్పు ఇవ్వలేదు, దేవుడు అప్పు తీర్చడు.
హ్మ్. కోరికలు పుట్టించాడు కదా!
మీ కుటుంబం కోసం మీరు అప్పు చేసుకున్నారు. అలాగే మీరు చేసిన పాపానికి అనుగుణంగా పనిష్మెంట్గా మీకు అనారోగ్యం వచ్చింది. అది కర్మ సిద్ధాంతం ప్రకారం వస్తుంది అంతే అది.
హ్మ్.
తర్వాత ఈ దేహము అసలు మీది కాదు.
హ్మ్.
ఈ దేహము పంచభూతాలది. పంచభూతాలదైన ఈ దేహముకు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశాలతో తయారైన ఈ జన్మ, ఈ దేహము ప్రత్యేకించి భూమితో తయారైన చర్మము మీది అస్సలు కాదు.
మీది అస్సలు కాదు. ఈ శరీరానికి జబ్బు వచ్చింది, శరీరం చూసుకుంటుంది, అది నాకు సంబంధం లేదు. ఆత్మనైనా నాకు సంబంధం లేదు. కానీ నాకు సంబంధం అని చెప్పేటప్పుడు మనస్సు సుభాని శ్రీ స్వామినారాయణ చెప్తున్నాడు. వాడిది కాదు అసలు ఈ శరీరము, వాడిది కాదు ఈ జన్మ.
అంటే అంటే ఆత్మస్థితిలో ఉండాలి మనం ఎప్పుడు.
ఆ స్థితిలో ఉండగలిగితేనే శరీరం జబ్బు వచ్చింది, వస్తుంది, రాని, దాని పని అది.
ఉమ్.
నా బండికి రిపేర్ వచ్చింది, రాని, రిపేర్ చేసుకుందాము. వస్తే చేసుకుంటాను, రాకపోతే చేయించుకుంటాను. రాని, వస్తుంది, నాకు సంబంధం లేదు. మీ అనారోగ్యం మీకు నిద్రలో ఉందా చెప్పండి? హార్ట్ అటాక్ ఉంది, నిద్రలో ఉందా?
నిద్రలో ఉమ్, ఉండదు, అనిపించదు.
ఎందుకు లేదు?
అంటే మనకు తెలియదు.
తెలీదు. ఆ తెలియంది ఆత్మ.
ఉందేమో, ఉంటే మనకు తెలియదు.
అక్కడ శరీరం ఉంది, అక్కడ మనసు ఉంది, అక్కడ ఆత్మ ఉంది. కానీ అవి పడిపోయి ఉన్నాయి. శరీరం పడిపోయి ఉంది, మనస్సు పడిపోయి ఉంది. మనస్సే జీవుడు, మనస్సే నేను శ్రీ స్వామినారాయణ.
ఈ జీవుడిగా ఉన్న గురూజీ
వీడంటున్నాడు నాకు వచ్చిన జబ్బు అని. కాదు, శరీరానికి వచ్చిన జబ్బు. ఇది హాయిగా పడుకుంది, మెలకులోనే జబ్బు ఉంది, నిద్రలో కూడా జబ్బు ఉంది.
ఈ
ఇది హాయిగా పడుకుంది, జడం, దీనికి ఏం సంబంధం లేదు. వచ్చింది రిపేర్ అంతే. దీనికి బండికి రిపేర్ వచ్చింది, బండి ఏమి చెప్పదు నాకు రిపేర్ వచ్చిందని.
ఇప్పుడు
బండిని తొక్కేవాడు చెప్తాడు నా బండికి రిపేర్ వచ్చింది, నా బండికి రిపేర్ వచ్చింది, నా బండికి రిపేర్ వచ్చిందని. అలాగే ఈ శరీరాన్ని జబ్బు అవుతుంది, ఈ శరీరం జబ్బు అవుతుంది అని సంగతి కూడా తెలియదు, కానీ మనసుకి తెలుస్తుంది. ఎప్పుడు? జీవాత్మ దేహంతో తాదాప్యం చెందినప్పుడు. ఎలాగా? ఈ జీవాత్మ అంటే మనస్సుగాడు, శ్రీ స్వామినారాయణ అనే మనసుగాడు దేహంతో తాదాప్యం చెందినప్పుడు మాత్రమే నాకు జబ్బు వచ్చింది అంటాడు. అది తప్పు. నాకు జబ్బు వచ్చింది కాదు, శరీరానికి జబ్బు వచ్చింది. ఇప్పుడు మనస్సు ఎలా ఆనందంగా జీవించాలి అంటే, కేవలం బండికి రిపేర్ వచ్చినప్పుడు నీకు రిపేర్ వినండి, బండికి రిపేర్ వచ్చినప్పుడు రిపేర్ చేసుకోవడమో, నీకు వచ్చినంత వరకు, నీకు రాకపోతే ఎవరితోనో చేయించుకోవడమో తప్పదు, నువ్వేమీ చేయలేవు.
ఇప్పుడు శరీరం ఒకటి మనం ఒకటి కాదుగా గురూజీ.
తర్వాత అలాగే ఈ దేహానికి అనారోగ్యం వచ్చింది, ఈ అనారోగ్యానికి తగ్గించుకోవడానికి మీకు ఆక్యుప్రెషర్ నేర్చుకున్నారు, మర్మా థెరపీ నేర్చుకున్నారు, హీలింగ్ థెరపీ నేర్చుకున్నారు. చేసుకోవడమే. చేసుకుంటూ చేసుకుంటూ ఎప్పుడు తగ్గుతుందో తెలియదు. చేసుకోవడమే. చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటే హాయిగా ఉండగలరు, తగ్గుతుంది అది. నెక్స్ట్, మనస్సు ఈ దేహం కాదు, స్వామినారాయణ ఈ దేహం కాదని ఖచ్చితంగా నమ్మాలి. ఈ దేహంతో తాదాప్యం చెందినంతసేపు ఈ ఈ ఈ నొప్పిని నేను అనుభూతి చెందుతున్నాను, ఈ నొప్పిని అనుభూతి చెందుతున్నాను చెప్పి ఈ నొప్పి నాకు ఉండకూడదు అనుకుంటాను,
ఇప్పుడు అంతే కదా.
ఉండకూడదు అనుకుంటాను. ఈ ఉండకూడదు అనుకున్న ఎంతసేపు అయితే ఉండకూడదు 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 అనుకుంటానో నీకు దగ్గర ఉంటుంది.
అది ఇది ఒక పక్క బాధ పెడుతుంది, ఉండకూడదని మనం ఎలా అనుకుంటాం గురూజీ?
టెక్నిక్. అదేనండి. అందుకే మీ మనస్సుని ఈ దేహం మీద పెట్టకుండా, మీ మనస్సుని ఈ దేహం మీద పెట్టకుండా, ఈ మనస్సుని పరమాత్మతో పెడుతూ ఉండండి నిరంతరం.
ఆలోచన రాకుండా ఎలా ఉంటది?
దేహం మర్చిపోతారు. అంటే నిద్దట్లో మీరు ఎక్కడున్నారు? ఆయనతో ఉన్నారు.
హ్మ్.
ఈ పగలు కూడా, ఈ మెలకువలో కూడా మీరు ఆయనతోనే ఉండగలగాలి. రెండు విధానాలు చెప్పాను మీకు. ఒకటి సోహం ప్రాక్టీస్ చేయడము, రెండు సరదాగా ఉండే ప్రదేశాల్లో ఉండడము, సరదాగా ఉండే మనుషులతో ఉండడము. మరలా ఆ సరదాగా ఉండే ప్రదేశాల్లో ఆ సరదాగా ఉండే మనుషులు ఈ జబ్బు గురించి మాట్లాడకూడదు. ఎవరన్నా మాట్లాడే వ్యక్తులతో మీరు ఉండకూడదు. సింపుల్ టెక్నిక్ రెండు చెప్పాను మీకు నేను.
అంటే అది ఉన్నా కూడా ఒక పక్క నెట్టేయాలి మనం. అది ఉన్నా కూడా ఒక పక్క నెట్టేసి మనం ఆనందంగా ఉండాలి.
మీరు ఎప్పుడైతే దీని గురించి మర్చిపోతారో మీరు ఆనందంగా జీవించగలరు.
దాని గురించి ఆలోచించకుండా. ఆ!
ఇది తగ్గే టైం తగ్గుతుంది.
హ్మ్. హుహు.
మీరు దీంతో ఉంటూ మీరు తగ్గించుకునే ప్రయత్నం చేసినా అది ఇంకా పోస్ట్పోన్ అవుతుంటుంది. అది చూడండి, ఒక
అంటే అనారోగ్యం.
వ్యక్తికి క్యాన్సర్ వచ్చిందండి. ఏ డాక్టర్ కూడా నీకు క్యాన్సర్ వచ్చిందిరా అని చెప్పకుండా ఏదో నీరసం వచ్చింది, నీకు మందులు ఇస్తున్నాను తగ్గిపోతుంది అని చెప్తే అతను 100 ఏళ్ళు కూడా ఆ క్యాన్సర్ జబ్బుతోనే జీవించగలడు. నీకు క్యాన్సర్ వచ్చింది, నీకు ఫైనల్ స్టేజ్లోకి వచ్చేసావు అన్నాడంటే అంతే, ఈరోజు రాత్రికి చచ్చిపోతాడు.
అట్టెట్ట గురూజీ? అట్టెట్ట గురూజీ? చెప్పినా చెప్పకపోయినా జరిగేది జరిగిద్దిగా గురూజీ. క్యాన్సర్ అనేది అతనికి.
కాదు కాదండి, ఆత్మవిశ్వాసంతో నీకు తెలియనప్పుడు నువ్వు ఎక్కువ కాలం జీవించగలవు.
ఆ! హుహు.
మనోవిశ్వాసంతో నీకు తెలియనప్పుడు ఎక్కువ కాలం జీవించగలవు. నీకు తెలిసిపోయింది, తెలిసిపోయిన తర్వాత నీ టైం లెక్కెడేసుకుంటావు.
హ్మ్.
10 రోజుల్లో చచ్చిపోయేది నువ్వు ఈ ఒక్కరోజు చచ్చిపోతావు. ఎందుకంటే భయంతో ముందు చచ్చిపోతున్నావు నువ్వు. ఎందుకు? నీకు తెలిసిపోయింది, నీకు కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది, డయాలసిస్కి వచ్చావు అని తెలిసిపోయింది నీకు. నీకు హార్ట్ అటాక్ వచ్చింది, నువ్వు హార్ట్ ఫెయిల్ అయిపోతుంది నీకు అని తెలిసిపోయింది నీకు. తెలిసిపోయిన తర్వాత నువ్వు దాన్ని యాక్సెప్ట్ చేయలేవు, నీకు భయం పట్టేసుకుంది నీకు. కాబట్టి మీరు ఏ విధమైన అనారోగ్యం వచ్చినా కానీ చేసుకోవాల్సింది ఒక్కటే, ప్రెజరు, మర్మ, హీలింగ్.
హీలింగ్.
హాస్పిటల్కి వెళ్ళారా, వచ్చింది జబ్బు రాకుండా మీకు నొప్పి లేదు, జబ్బు రాకుండా మీకు ఇబ్బంది లేదు. వెళ్ళారా పలానా అని తెలిసిపోయింది. అది 2-3 రోజులు తగ్గిపోతుందని తెలిసిందనుకో, జ్వరము 3 రోజులు ఒక 3 రోజులు తగ్గిపోతుంది, లేకపోతే 7 రోజులు తగ్గిపోతుంది.
అప్పుడు బాధ.
ఓకే, 7 రోజుల తర్వాత ఉండదని తెలుసు నాకు, పర్వాలేదు.
రొంప జలుబు వచ్చింది, అది వారం రోజులు 10 రోజులు తగ్గిపోతుందని తెలుసు నాకు, పర్వాలేదు. అదే హార్ట్ ప్రాబ్లం వచ్చింది అని తెలిసింది, కింద భయం పడిపోద్ది. నేను ఎప్పుడు చచ్చిపోతానా, ఎప్పుడు చచ్చిపోతానా, నేను జీవించాలనుకుంటున్నాను, ఎప్పుడు చచ్చిపోతానా భయం పట్టుకుంది. అలాగే ఏ ఆర్గన్స్ దీర్ఘకాలిక వ్యాధులు ఏదైనా సరే వచ్చినాయి అని తర్వాత నాకు తగ్గవని తెలుసు. ఎందుకంటే షుగర్ వచ్చింది తగ్గదని తెలుసు, బీపీ వచ్చింది తగ్గదని తెలుసు, హార్ట్ ప్రాబ్లం తగ్గదని తెలుసు, పెరాస్ట్రోక్ వచ్చింది చాలా ఉండిపోతుందని తెలుసు, ఆల్రెడీ నాకు తెలుసు. ఎందుకంటే ఎంతోమంది చూశారు. సో నాకు వచ్చింది, నాకు ఇలా ఉండిపోద్ది అనుకుంటే కన్ఫర్మ్ అయిపోద్ది మైండ్. అది తగ్గే అవకాశం కూడా తగ్గదు నీకు. అందుకనే రెండు చెప్తున్నాను, గబుక్కున అప్పటికప్పుడు హార్ట్ ఫెయిల్యూర్ అయిపోయింది, మన వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళిపోతారు, ఇది తప్పదు, ఇది తప్పదు. అనుకోకుండా శ్వాస వచ్చి పడిపోయాను, నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళిపోతారు, ఇది తప్పదు. మెలకువలో ఉండి నీకుగా నువ్వు హాస్పిటల్కి వెళ్ళకూడదని చెప్తున్నాను.
అప్పుడు చెబుతారుగా. హుహు.
నీ శరీరం ఇంకా సహకరించకుండా పడిపోయిన స్థితిలో నేను నీ వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్తారు, అప్పుడు వెళ్ళినా పర్లేదు నీకు.
హ్మ్.
అయినా కానీ వెళ్ళిన తర్వాత కూడా మన కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆ రోగం ఉందని ఆ వ్యక్తికి చెప్పకూడదు. చెప్తే ఇటు చచ్చిపోతాడు భయంతో. ఎప్పటికైనా చచ్చిపోతాము, కానీ భయంతో ముందే చచ్చిపోతారు. ఇది విషయం జబ్బు కోసం మాట్లాడుకుంటే. ఇంకా జీవితం కోసం మాట్లాడుకుంటే ఆనందంగా జీవించండి. స్త్రీగా పుట్టారు, పురుషుడిగా పుట్టారు, లేదు నపుంసకుడిగా పుట్టారు, ఆనందంగా జీవించండి. మీరు కోరుకున్న జీవితము, ఇట్లాంటి జీవితము, ఇట్లాంటి భార్యతో, ఇట్లాంటి భర్తతో, ఇట్లాంటి పిల్లలతో ఉండాలని మీరు జీవితం తీసుకున్నారు. మీరు భగవంతుడు ఇచ్చింది కాదు, భగవంతుడు కేవలం మిమ్మల్ని సృష్టి చేసి వదిలేశాడంతే. ఇంకా మీ జీవితాన్ని మీరే చూసుకుంటున్నారు. ఇవాళ నేను క్లాస్ చెప్పాలనుకున్నది నేనే, లేదు ఆదివారం రెస్ట్ తీసుకుందాం అనుకున్నది నేనే. దీని భగవంతుడి ప్రమేయం ఎక్కడా? ఈ ఉద్యోగం చేద్దాం అనుకున్నది నేనే, ఈ ఉద్యోగం మానుకుందాం అనుకున్నది నేనే. భగవంతుడు ఉద్యోగం ఇచ్చాడా, భగవంతుడు తీసాడా?
ఇది కర్మయోగం గదా!
అదే కదా.
హ్మ్.
ఇదేంటి? ఏ యుగమైన కర్మయోగమే. త్రేతాయుగమైన కర్మయోగమే, ద్వాపరయుగమైన కర్మయోగమే, సత్యయుగమా సత్యకాలమైన సత్యయుగమైన కర్మయోగమే, కలియుగమైన కర్మయోగమే.
అ అట్ట కాదు గురూజీ. జన్మలు మరు జన్మ ఉందన్నారు గదా! ఏ యుగంలో ఉంటది? ఈ యుగంలోనే ఉంటదా మరు జన్మ?
అది ఎవరికి తెలుసు?
ఇంకేమైనా వచ్చే యుగంలో ఉంటది?
అదేగా చెప్తున్నాను ఇందాక నుంచి, అది ఎవరికి తెలుసు?
హ్మ్.
అది తెలియదు.
ఆహా! మనం ఇంతకుముందు ఎన్నో జన్మలెత్తి మళ్ళీ ఈ జన్మకొచ్చామన్నాం కదా! ఆ జన్మలు ఎప్పుడు ఏ యుగంలో జరిగుంటాయి అనేది నా డౌట్.
ఈ చూడండి, ఈ సత్యయుగము వినండి, ఈ సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగం మనిషి పెట్టిన కాలం అండి.
హ్మ్.
మనిషి కాలం పెట్టాడండి ఇదంతాని. గడియారం పెట్టాను నేను.
24 గంటలు గడియారం పెట్టాను.
అలాగా అలాగా గురూజీ.
నేను పెట్టిన గడియారం అది.
కొంతమంది గురువులు ఏం చెబుతారంటే, నువ్వు గత జన్మలో రాజువి, లేకపోతే గత జన్మలో కిరాతకుడివి అని అంటున్నారు కదా. రాజు అంటే ఆ యుగాలు కావచ్చు కదా అని అంటున్నా నేను.
ఇది వరకు మనం మాట్లాడుకున్న దీని గురించే. ఇంతకు ముందు జన్మలో నువ్వు ఎవరైతే ఇప్పుడు నీకేంటి నాకేంటి, ఇప్పుడు ఈ జన్మలో నేనున్నాను, ఇప్పుడు నా పరిస్థితి తెలుసుకుందాం అంటున్నాను అంతే. దాని గురించే.
అంటే వాళ్ళు చెప్పేది అబద్ధం అట్టయితే.
అబద్ధం చెప్పట్లేదు. వారికి అది సత్యము, నాకు ఇది సత్యము. మీకు ఏది సత్యమని తోస్తే ఆ సత్యంలో ఉండండి. ఎక్కడ మధ్యలో సంకోచాలు పెట్టుకోకూడదు. ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని అనుకోకూడదు. మీ మనసుకి ఏదైతే కరెక్టో అదే దాంట్లో ఉండిపోండి. ఏమి తప్పులేదు. కానీ ఎందులో ఉండకపోయినా పర్లేదు, ఆనందంగా జీవించాలి అంతే.
అంటే ఇప్పుడు దాకా మీరు చెప్పిన దాంట్లో సత్యం ఏంటంటే గురూజీ, ఏమన్నా కూడా ఇది మనం తీసుకున్నాం కాబట్టి వీటిని మనం హ్యాపీగా అనుభవించాలి. ఈ డాక్టర్ దగ్గర పొరపాటు కూడా పోకూడదు. పోయినా ఆ జబ్బు ఫలానా జబ్బు అని మనకి ఎరుక కాకూడదు, మనకు తెలియకూడదు.
అంతే
అప్పుడు మనం నేర్చుకున్న ఈ మూడు విద్యలు దీని మీద ప్రయోగిస్తా ఉంటే మనం హీల్ అవుతా ఉంటాం. ఇప్పుడు సారాంశం ఇప్పుడు దాకా చెప్పిన దాంట్లో మీరు
అంతే. ఓకేనా?
అంతేగా గురూజీ.
మీరు చక్కగా ఆక్యుప్రెషర్ చేసుకోండి, మర్మా చేసుకోండి, హీలింగ్ క్లాసులో
ఇప్పుడు ఈ మనం ఈ జన్మ తీసుకున్నాం కాబట్టి
చెప్పండి.
ఇప్పుడు ఈ జీవితాన్ని మనం సంతోషంగా మనమే తీసుకున్నాం కాబట్టి మనం కష్టం కానీ నష్టం కానీ వాటిని మనం భరాయించాలి.
యా,
ఇంకోటి, హాస్పిటల్ దగ్గరికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఈ మూడు ఈ మనకు మనం స్వస్థత పొందాలి.
వెళ్ళకూడదు.
ఇంకా ఎప్పుడో ఇక మన ఇంట్లో వాళ్ళు తీసుకుపోతే తప్ప, వాళ్ళు మనం చెప్తే తప్ప మనం వాటి గురించి పట్టించుకోకూడదు.
అంతే అంతే.
అది ఓకే.
నేను అందుకే మన క్లాసులు ప్రతి ఒక్క కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు, ఐదుగురు ఉంటే ఐదుగురు నేర్చుకోమని చెప్పేది. ఎందుకంటే మన నేను నేర్చుకున్నది నా భార్య చెప్తే ఆవిడకి ఇష్టపడదు. నా భార్య నేర్చుకున్నది భర్తకి నాకు చెప్తే నేను ఇష్టపడను. నా పిల్లలు నేర్చుకున్నది మాకు చెప్తే మేము ఇష్టపడం. మేము నేర్చుకున్నది పిల్లలు చెప్తే పిల్లలు ఇష్టపడరు. ప్రతి విషయము కూలంకషంగా నలుగురు ఉంటే నలుగురికి తెలియాలి. అప్పుడు నలుగురు ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవనాన్ని ఆనందంగా మనం జీవించడానికి వచ్చాము. నాకు పలానా జబ్బు ఉంది, పలానా జబ్బు వచ్చింది, ఇది తగ్గదు అని తెలిసిపోయిందో తగ్గదు. నాకు పలానా జబ్బు వచ్చిందని నా భార్య తెలిసినాక నా భార్య చెప్పకూడదు. అప్పుడు నేను హాయిగా జీవించేస్తాను. నేను అడుగుతాను, నాకేం వచ్చింది, నాకేం ఏమి లేదు, నీరసంగా ఉందా, డబ్బు ట్యాబ్లెట్ వేస్తున్నాం అంతే అని వాళ్ళు చెప్తే నాకు హాయిగా ఉంటుంది. నాకు ఇంకా డౌట్ ఉంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయాను, డాక్టర్ కూడా చెప్పాలి, నీకేం లేదు హాయిగా జీవిస్తావయ్యా అని చెప్పాలి. ఇప్పుడున్న డాక్టర్లు ఎవరు కూడా అలా చెప్పట్లేదు. పూర్వం ఏ డాక్టర్ కూడా చెప్పేవాడు కాదు.
చెప్పరు.
ఏం లేదురా మందు ఇచ్చిన పో పో అని కూడా అంతే. ఇప్పుడు అలా కాదు, నీకు వచ్చేసింది, నీకు ఆపరేషన్ చేసేయాలి, ఓకే ఆపరేషన్ చేస్తారు, సక్సెస్ అవుతుంది మేము చెప్పలేము.
చెప్పడు.
చేసేయాలి. చేయకపోతే వెంటనే చచ్చిపోతామని చెప్తారు.
అది మేము చేస్తాము అదా అంటారు.
చేయకపోతే వెంటనే చచ్చిపోతామని చెప్తారు. పోనీ చేసేసారు, సక్సెస్ అయిపోద్దని అది మాకు తెలియదు.
అంతే అంతే ఆ మాట చెబుతారు
ఇంకేంటి, లేరు ఇప్పుడు నిజమైన డాక్టర్స్ లేరు. ఇంకా
వాళ్ళు. ఆ డాక్టర్ అనేవాడు ఈ క్లాస్ వినాలి గురూజీ. డాక్టర్ అనే ప్రతి డాక్టర్ కూడా మీ క్లాస్ వినాలి.
వినరు, విన్నా చెప్పరు. ఎందుకంటే వాళ్ళు స్వార్థంగా హాస్పిటల్ పెట్టుకున్నారు కదా. ఏమయ్యా నీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, వెంటనే హాస్పిటల్కి వచ్చి ఆపరేషన్ చేయించుకోకపోతే నువ్వు చచ్చిపోతావు అని చెప్పకపోతే నువ్వు రావు కదా.
ఈ క్లాస్ విన్న వాళ్ళు సార్, ఆహా, ఈ క్లాస్ వింటే కొంచెం వాళ్ళ జ్ఞానోదయం అయింది గురూజీ.
ఏం రారు. వాళ్ళు లక్షలు పెట్టి చదువుకున్నారండి, కోట్లు పెట్టి హాస్పిటల్, మల్టిపుల్ హాస్పిటల్ పెట్టుకున్నారండి. మీరు జీవిస్తే వాళ్ళకి ఎక్కడ జీవిస్తారు? వాళ్ళు చేసిన అప్పులు మల్టిపుల్ హాస్పిటల్ పెట్టడానికి కోట్లు అప్పులు చేసి పెట్టుంటారు వాళ్ళు. మరి అప్పు ఎవరు తీరుతారు? మీరు తీరుతారు, నేను తీర్చుకుంటాను, దేవుడు తీరుతాడా? మీరే తీర్చాలి పేషెంట్లు.
అవును, మనమే తీరుస్తాం.
బాగా చెప్పానా?
బాగా చెప్పారు. బ్లడ్ టెస్ట్ కి ప్రైవేట్ మామూలుగా
బాగా చెప్పానా?
అలా సూపర్ గురూజీ.
గురూజీ,
సుబానీ గారు ఫస్ట్ టైం సాటిస్ఫై అయినట్టున్నారు.
నేను బాగా సాటిస్ఫై అయ్యాను గురూజీ. ఈ బ్లడ్ టెస్ట్ విడిగా చేపించుకుంటే 500ది, అక్కడ హాస్పిటల్లో 2 2500 చేశారు.
<laughs> ఓకే రైట్ రండి. మా అనురాధ తల్లి తిడుతుంది మళ్ళీని. గురూజీ.